సంతోషం.
తప్పనిసరిగా మీరు గెలుస్తారు. ఇబ్బంది పడలేదు.
సంతోషం.
ఒక్కరువ డక్కిలి మండలం, సైదాపురం మండలం, రామనారాయణ చేతిలో ఎంత రోడ్లు.
అవి రెండు చూసుకోండి. అవునా?
ఆ రెండు మండలాలు, మిగతా మండలాలు ఇబ్బందులే.
అమాయకులు పాపం.
చేసినా కూడా పని జరగలేదు సార్. నెల్లూరులోనే తెచ్చుకున్నాను సార్ సర్టిఫికేట్.
హియరింగ్
చెవిటి సార్. అవును సార్.
ప్రియాంక ఎవరు
పెట్టాను సార్, పెట్టి డాక్టర్ ఇచ్చారు సార్. తిరుపతిలో తెచ్చాను సార్.
దానికి దీనికి ఉందా
సార్? పర్మనెంట్ అయితే మనం
ఏమి ఇచ్చిండారు దాంట్లో? టెంపరీ ఇచ్చింది.
ఇదిగోండి సార్ టెంపరీ.
చూసారా?
అన్నీ చెక్ చేశారు సార్.
పని చేయటం లేదా?
ఆహా, లేదు సార్. డిజబుల్ టెంపరీ అంటే నడిపితే ఏం రాలేదు, పుట్టుకతో నుంచే వచ్చింది.
ఏదో మెడికల్
మెడికల్ అమ్మాయి
ఏంటి దీని రూల్? డెఫ్కి పని చేయటం లేదంట కదా మెషిన్. ఆపరేషన్ చేస్తానా? ఇది చేయకూడదా? అవును సార్. మళ్ళీ ఏం చేయాలి దీన్ని?
డిజేబుల్ అయితే రెండోది కూడా
ఇది టెంపరీ డిజబిలిటీ అని, permanent disability forty percent above ఉంటే మనం
వాళ్ళు అడిగేది కూడా ఏమ్మా
రెండు వేల పద్దెనిమిదిలో చేశారు, మళ్ళీ చేయించవచ్చు కదా. ఇప్పుడు చేయించండి. ఇప్పుడు ఒకసారి చేయించండి. ఇది పద్దెనిమిదిలో చేయించారు సార్.
సార్ మీరు బాగున్నారా? మీ నాయన ఉండగా అన్ని బాగా చేసినారు మాకు. మీ అమ్మ ఇది తిరిగింది, గుంజి గుంజి తిరిగింది, అన్ని రోడ్లు గిడ్లు కాలువలు అన్నీ చేసినారు. మీరు వస్తున్నారు.
నన్నేం చేయమంటారా?
మీకున్నా కూడా కావాలి ఉండేది లేనిది.
సరే
కలగజేయాలి,
చేయించుకునేటట్టు చేయండి.
చేస్తాం సార్, మాకుండా ఏం చేస్తాం సార్ మేము మా మా కుటుంబం అంతా.
సంతోషం
సంతోషం అమ్మా.
నమస్తే. ఉంటా ఉంటామ్మా. బాగున్నారా?
కాలువ నీళ్లు బంద్ చేసేసారు సార్. ఆ నీళ్లు ఉంటే నలుగురు పట్టుకుంటున్నారు సార్. అక్కడ అది నీళ్ళు రాకపోయినా కూడా ఆ నీళ్ళంతా
ఆ హౌస్ వాళ్ళు చెప్పి దాన్ని క్లోజ్ చేపించేసారు.
అది ఒక రవ చేయండి సార్, ఎవరైనా వస్తే
పబ్లిక్ ట్యాపా?
Public tap sir.
అంటే యాక్చువల్గా జియో కూడా ఇప్పుడు
ఇంట్లో ఉన్నది. ఆ నీళ్లు రాదు, ఇదైతే కిందకు ఉండేది, ఇది వచ్చేస్తాయి. మా ఇంటి ఎక్కేదానికి పన్నెండు గంటలకు అట్లా వస్తాయి. ఆ నీళ్లు ఉంటే ఇది పట్టుకుంటున్నాం. ఇక్కడ
ట్యాప్ కావాలా? అవసరమా మీకు అందరికి?
నజరాపా
పెట్టమంటారా? సరేలేమ్మా, ఇక్కడ వాటర్ మ్యాన్కి చెప్పి కనెక్షన్ పెట్టామనమ్మా.
సరే అమ్మా, ఉంటా.
కానీ వాడుకోవడానికి కూడా నీళ్ళే రావటం లేదు మాకు. ఎందువలన నీళ్ళే రావటం లేదు సార్? మరి తాగే నీళ్ళు అయితే రెండు మూడు సంవత్సరాలు అయింది రావడానికి. వాళ్ళని వీళ్ళని అడిగి తాగుతా ఉన్నాం నీళ్ళు నీళ్ళు మేము నీళ్ళే రావటం
పైప్ లేదా మీకు?
డైరెక్ట్ పంపింగ్ అడుగుతున్నారు సార్, అది ఎక్కడ క్లోజ్ చేస్తున్నారు.
వీళ్ళకి మన మున్సిపల్ పైప్ లేదా?
సార్ తాగునీరు అస్సలు లేవు.
మళ్ళా
వారం నుంచి ఈ నీళ్ళు కూడా రావటం లేదు.
ఇది పైప్ పగిలింది, రిపేర్ చేస్తుంది, ఈ రోజుకి రెడీ అయిపోద్ది. సరేమ్మా.
సమ్మర్ స్టోరేజ్ నైన్త్ బెటాలియన్ గురుకుల పాఠశాలతో మీ పుణ్యమైన సార్, వెంకటగిరి ప్రదాతలు సార్ మీరు. జనం జనం మర్చిపోరు. అన్నం పెట్టినట్టు కూడా ఉన్నారు సార్.
ఎలక్షన్ రోజు గుర్తుగా వేయండి.
ఎప్పుడు వేస్తాం చెప్పి ఎప్పుడు వేస్తాం.
చెప్పి అయిపోయింది, ఆల్ the best అని చెప్పు sir.
All the best sir.
ఉంటామ్మా. Okay okay.
పిల్లకాయలంతా హైదరాబాద్
హైదరాబాద్ లో మొన్నే వచ్చారు, అక్కడే ఉంటా ఉన్నారు.
అంతా హైదరాబాద్ ఏం బాలా రా
కొంచెం ఇల్లులో తిరగాలి అంతా.
ఏం సార్
వస్తారులే సార్.
ఇది ఒక ప్రోగ్రామ్, ఇది అందరిని కలిసి జ్యూస్ కాదు,
నిమ్మరసం ఇస్తే జలుబు చేస్తుంది అన్నాడు.
అదే అందుకనే కాఫీ తాగుతానంటుండా.
రైట్ రైట్, Okay sir.
ఉంటా.
పది రోజులు ఇస్తానన్నారా?
అవును, ఇప్పుడు ట్యాప్లు పెట్టేశారా? మీటర్ మీటర్లు కాదు, నువ్వు పోయి చూసావా నీ నీ బిల్డింగ్, నీ అపార్ట్మెంట్?
ఒక్క రోజు వచ్చింది,
తాళాలు ఇచ్చేస్తాము, లోపల పని జరగటం అయినా చూసావా? ట్యాప్లు పెట్టారు, మీటర్లు పెట్టారు.
నాలుగు రోజులు అయింది, బోరు పోయిందా?
లేదు లేదు, ఇచ్చేస్తాను. మంత్రి వస్తున్నాడు, మంత్రి వచ్చినప్పుడు ఆయన అంటే ఆయన నేను రిబ్బన్ కట్ చేయాలా అన్నాడు, మీకు ఇచ్చేస్తున్నా. నేను అనుకోవటం పండుగ అవంగానే, పండుగ దాకా కూడా బాగాలేదన్నారు, పండుగ అవంగానే పెట్టారు.
ఇంకొక నెల ఉంటుంది.
అప్పుడు దాకా రెస్ట్ తీసుకొని ఇక్కడి నుంచే చేసి తర్వాత యాక్టివ్ అవుతుంది.
రేపు నెల పండగ అయిపోతే అమ్మున్నప్పుడు వేసిన రోడ్డు సార్ అప్పుడు రాజు నగరపట్నం కదా ఆర్ఎంజీ
ఇదే. ఇంకా అప్పుడు వేరే దాని కింద వచ్చేసి ఇటు సైడ్ నుంచి ఒక రోడ్డు కూడా ఉందని చెప్పి నన్ను కూడా దగ్గర పెట్టుకోండి.
ఖచ్చితంగా సార్.
రేపు ఎలక్షన్స్ నాకు కూడా అవకాశం ఇస్తారా లేదా? ఏమ్మా
డబ్బులు పెట్టుకోలేరని ఈ నీళ్ళు ఇస్తాను సార్.
ఉన్నాడు కూడా
క్లోజ్ చేశారా?
అసలు సమాధానం చెప్పండి సార్ కమిషనర్ కానీ నీళ్ళ ఆయన సర్వీస్ వైర్ కూడా.
మళ్ళీ అక్కడ ఒకటి ఉంది, అది కనెక్షన్ తీయమంటే అది అతను బుచ్చయ్య అప్పుడు తీలా గొలపాలానికి ఇచ్చేసారు.
అది గొలపాలానికి
కనెక్షన్ ఇస్తే మాకన్నా వస్తాయి కదా సార్.
వీళ్ళు పట్టించుకోవట్లేదు సార్ ఇక్కడ
మున్సిపల్ ఆయన చెప్తే
నీళ్ళు రాకపోతే వాళ్ళకి తెలియట్లేదు సార్.
రెస్పాన్సే లేదు సార్
సార్ అక్కడ
సార్. వాళ్ళు ఒక్కోసారి
ఇస్తున్నారు, ఒక్కోసారి ఇయటంలో వాళ్ళు
వాళ్ళు వాళ్ళు మేము పట్టుకున్న తర్వాత పట్టుకోవాలి. మీరు మున్సిపాలిటీ వాళ్ళు మన వాళ్ళు మా రోడ్లో మీరు నడుస్తారని వీళ్ళు అట్లా
మున్సిపాలిటీ వాళ్ళు మీరు మాకు
నేను చేస్తానులేమ్మా
సార్.
చాలా బాధపడుతున్నారు.
కూడా లేదు సార్, అది ఎందుకు రావడం లేదు తెలియదు.
ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్ ఈ ఆధార్ సీడింగ్ అని చూపిస్తుంది సార్ ఆన్లైన్లో. త్రీ టైమ్స్ పెట్టాను, త్రీ టైమ్స్ అదే రీజన్ చూపించింది సార్. నేను వీళ్ళకి చెప్పాను అక్కడ పోయి మాట్లాడి.
ఎక్కడ ఎక్కడ ఉన్నారు?
కొడుతుంటే మనకి ఆన్లైన్లో మనం అప్లై చేసినప్పుడు
అక్కడికి వెళ్ళి చూస్తే మీ పేరు మీద ఏది లేదు, ఆధార్ కార్డులో ఏదైనా చెక్ చేసుకుని ఏదైనా ఉంటే అట్లైనా సార్. మీ మీద ఏం
లింక్ అయింది సార్.
అవును, లింక్ అయింది. ఎక్కడికి ఎక్కడికి లింక్ అయిందో తెలీదా?
ఈ meter
A H P to house site sir. అదైతే
ఫస్ట్ వాళ్ళు అపార్ట్మెంట్ కట్టుకున్నారు సార్ ఫిఫ్టీ థౌసండ్, అది క్యాన్సిల్ చేసి హౌస్ సైట్ ఇచ్చారు
సార్. ఇప్పుడు వాళ్ళు వద్దు,
అది కాదు మాట్లాడాలి.
అన్న వాళ్ళకి వచ్చింది మాకు రాలేదన్నారు సార్. రీజన్ అయితే
అది చాలా సార్లు కూడా మాట్లాడారు.
దానికి ప్రాసెస్ ఏందో చెప్పండి.
సిటీ చార్జెస్ వాళ్ళకి లింక్ అయి ఉండాలి ఇంకా
సార్. ఎలక్ట్రిసిటీ సర్వీస్ నెంబర్ ఉంటుంది కదా సార్, మనం ఆధార్ నెంబర్ కొడితే వాళ్ళకి అసెస్మెంట్ నెంబర్ సీడ్ అయినా electricity bill service number seed అయినా మనకి చూపించేస్తుంది సార్ వాళ్ళ ఆధార్
అంటే ఉంది అన్నట్టు లెక్క.
అంటే సర్వీస్ నెంబరు మళ్ళీ అసెస్మెంట్ నెంబర్ ఉండకూడదు సార్. మనం
అన్ని కూడా
అలా దానికి ఏంటంటే ఒక సర్టిఫై చేయాలి ఏఐ గారు, దాన్ని చెక్ చేయించి ఏఐ గారి దగ్గర సర్టిఫికేట్
ఆయన నెంబర్ తీసుకో, తీసుకొని ఫాలో
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్.
పేరు
వినోద్ కుమార్ సార్.
చూడండి సార్ ఎలా ఉంది. ఆ కూడా ఎత్తడం లేదు సార్. ఎంతసేపు అయినా మేము ఇంకా పిల్లకాయలు తిరిగేదని మేము ఎత్తిపోసుకోవాల్సిందే సార్. అసలు ఈ సందుకు కూడా రాదా అయితే మరి.
అలా కుమార్ అన్న పెద్ద ఉంది కదా
ఏదన్నా ఎత్తిపోస్తుంది రోడ్లలో వర్షం పడితే ఇదంతా బుడదే సార్, అది బుడదంతా గీకి పోసుకుంటుంది.
అది ఎండినప్పుడు
ఈ సందంతా రోతగా ఉంది.
సరే
మీరు అమౌంట్ తీసుకున్నారు, అమౌంట్ కట్టండి కట్టండి అంటున్నారు, అదేంది?
ఇల్లు అయితే మీకు శాంక్షన్ చేశారు కదా చెప్పి
వీళ్ళకి వాళ్ళు వారానికి రెండు మాటలు ఫోన్ చేస్తా ఉన్నారు, ఈ అమౌంట్ కట్టాలి కట్టండి అంటున్నారు.
అదే నెక్స్ట్ మంత్ మనం ఓపెనింగ్ అయిపోతుంది, ఇప్పటి నుంచి కట్టుకోవచ్చు చెప్తాను.
అది ఒక మాట బ్యాంక్ వాళ్ళకి కూడా చెప్పండి, లేదంటే నా దగ్గర తీసుకోరండి. అన్నీ ఇక్కడేనా, ఈ లోకల్ బ్యాంకేనా? అంటే వాళ్ళకి ఇచ్చిన తర్వాత మాకు వచ్చింది కదా ఇస్తామని సంతోషంగా ఇస్తారు, రాకముందర కట్టాలంటే అంతే కదా.
అంతే
ఉంటామా?
తక్కువ ఉన్నాయి సార్, ఆల్రెడీ చెప్పున్నాను సార్, తీసేయమని చెప్తున్నాను సార్. కానీ ఏంటంటే డిఈ గారు చూసారు సార్, డిఈ గారు చూసి ఏదైనా ఫ్యూచర్లో ఉపయోగపడేటట్టయితే
ఓకే దాన్ని పక్కకి తీయాలి కదా, ఫ్యూచర్లో ఉపయోగపడడానికి ఉంటుంది. ఎవరన్నా చెప్పారా? కమిషనర్ చెప్పాడా? పెద్ద కమిషనర్ కమిషనర్ ఎందుకు అంటున్నారు? ఎవరు నువ్వు? ఏం జీతం వస్తుంది నీకు? ఏం పని చేస్తున్నావు నువ్వు? మీరు ఊరికే జీతం తీసుకొని నేను కమిషనర్ కమిషనర్ అంటారు. కమ్ ఇక్కడ ఉండే కౌన్సిలర్ మాట వినరు, కమిషనర్ మీద బ్లేమ్ చేస్తారు, వీళ్ళందరికీ తగులు పెట్టడం మీ పనే.
రోడ్డు వేయించారు, మరి రోడ్డు వేసిన పోయి చెప్తే
అసలు అనుకున్నారు సార్. రెండు
మీకు ఒక ఈజీ అయిపోయింది, వీళ్ళకి వాళ్ళకి ఏదో పేర్లు చెప్పేయటం. వర్క్ స్టాప్ చేసి ఉండాలా?
చెప్పాను ఈ అబ్బాయి చెప్పాను, డిఈ చెప్ప
ఇక్కడ ఇప్పుడు మళ్ళా తీస్తాం మళ్ళా తీస్తాం అన్నప్పుడు మొదట్లో తీయటం బెటరా, ఇప్పుడు కట్ చేసి మళ్ళీ లైన్ లాగి పక్కన పెట్టడం బెటరా? మరి అదే కదా, నువ్వు సివిల్ చేస్తుండవు, ఎక్కడ చదివావు మరి? Put your foot down. లేదు సార్ ఇది కరెక్ట్ కాదని చెప్పండి, మీకు లోకల్ కౌన్సిలర్ సపోర్ట్ చేస్తున్నారు కదా, మరి ఇంకా ఎక్కడ ఇబ్బంది ఏంటి? ఎవరో వచ్చేసి వేసేయాలంటే ఆయన చెప్పాడు కూడా, ప్రజలకి అసౌకర్యం కలిగించకూడదు, మీరు నేర్చుకోండి అది. ఎవరెవరెవరో కథలు చెప్పేయటం కాదు. రెండు రోజులు వెయిట్ చేస్తాడు, అది రిజాల్వ్ చేసిన తర్వాత ప్రజలకి ఎవడో రాత్రిపూట ఒక బండిలో వస్తాడు, కొట్టుకుంటాడు, ఏమవుద్ది? ప్రజల కోసం మనం ఉండేది, అది గుర్తుపెట్టుకోవాలి. వందల అరవై
ఒక్కటి కూడా రాదు సార్ మాకు. ఆయనకు వచ్చే పెన్షన్ కూడా కొట్టి అడగాలని వచ్చాను సార్.
మొదట్లో
ఒకటి ఒకటి కట్ అయిపోయింది
కాదు, ఒక్క నిమిషం చెప్తా, అన్నీ కట్ అవుతాయి.
సరే ఏం లేదు, పద ఒక్క పథకం ఒకటి రాదు.
ఎందుకంటే పథకంకి అర్హత అనేది ఒక లెవెల్ చూసుకొని దానికన్నా కింద ఉండే వాళ్ళకి, మీరు మంచి ఇల్లు కట్టుకున్నారు, స్థితిపరులు అయ్యారు, ఒక కారు కొనుక్కున్నారు, స్థితిపరు అంటే మీకు ఇంకా అర్హత అయ్యారు కాబట్టి గవర్నమెంట్ పరంగా మీరు ఒక ఉన్నత స్థాయికి చేరారు, లేని వాళ్ళకి ఇస్తూ ఉంటాము, ఇది ఒక లెవెల్ దాటిపోయారు అని.
అవును అవును
ఇప్పుడు అవును చెప్పేది కానీ
లేదు సార్, కరెంటు బిల్ ఎక్కువ
వద్దు వద్దులే, నేను దాని గురించి కూడా నేను అడగను, ఏ పొద్దు ప్రశ్నించను నేను.
ఎందుకంటే మన గురించి మనం మాట్లాడతాం.
వస్తా ఉన్నాయి,
ఇది అన్ని
ఆహా, మన మన కూడా ఇప్పుడు నేను వెంకటగిరి మీ మన చేనేత ప్రజల
అందరికీ అన్నీ వస్తా ఉన్నాయి.
తెలుసు సార్. నేను నాయన హయాం నుంచి కాదు.
తరఫున ఆయన తీసుకొని వచ్చి బటన్ నొక్కిచ్చింది. ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి.
చెప్పండి.
నేను చూసిన తర్వాత నేను ఒక లెటర్ పెట్టుంటా, అంటే నేను ప్రెస్కి రిలీజ్ చేయటం అది కాకుండా, ఇప్పుడు ఇల్లు ఉంది, వెయ్యి చదరపు అడుగులు దాటితే మీరు స్థితిమంతులు అన్నారు, కానీ మగ్గం నేసేవాళ్ళు దానిలో ఒక భాగం, అది అది లెక్కలోకి రాకూడదు.
అంతే కదా, రాదు
మెషిన్ పనిచేసేది జీవనోపాధిగా దాన్ని వాడుతుండరు, అదేదో కరెంట్కో ఫ్యాన్కో లైట్కో ఏసీకో కాదు.
వాడతాను కాదు కాదు
అది ఏసీ వేసుకున్నా మూడు వందల లోపల ఉంటే పర్లా, కానీ మగ్గంకు వాడుతూ ఉండరు, అది ఎగ్జామ్షన్ ఇవ్వాల.
వాడతాను.
ఈ స్థలం, ఈ కరెంటు, ఈ రెండు ఎగ్జామ్షన్ రైతులకి అది పెట్టుండ.
అది అది ఓకే,
అంటే ఇది ఒకటి నా ఇప్పుడు మనం వెంకటగిరే కాదు, ఎక్కడెక్కడ చేనేతలు ఉండారో వీళ్ళందరికీ ఇళ్లలోనే పెట్టుకున్నప్పుడు అది నువ్వు ఒక భాగంగా ఎట్టుంటుంది?
కరెక్టేలే.
కరెంటు దాని మీద వాడకూడదు. ఇప్పుడు వేరే వాళ్ళు వాడతారు, రైతు బంధు అంటారు, లేకపోతే అమ్మఒడి అంటారు, రీఎంబర్స్మెంట్ అంటారు, విద్యాదీవెన అంటారు. వాళ్ళు ఇంట్లో ఉంటారు, స్కూల్కి పోయి వస్తారు, వాళ్ళు ఇల్లు మొత్తం వాడతారు.
వాడతారు
ఇంట్లో ఇంట్లోనే మగ్గం అంటే దానికి ఒక భాగం, దానికి కరెంటు వాడినప్పుడు దానికి వాడకూడదు. ఈ ఇది నేను లెటర్ పెట్టుండా సీఎం గారికి,
అవును.
చేనేత విభాగం పెద్దలకు కూడా చెప్పుండా దీని వరకు ఎగ్జామ్షన్ ఇవ్వాలా అని చెప్పి. అంటే నేను కొత్తగా వచ్చేసి ఇల్లు తిరుగుతున్నప్పుడు నేను చూసిన, నిన్ను కూడా ఒక అవగాహన వస్తూ ఉన్నప్పుడు అవగాహన వస్తున్నప్పుడు వాళ్ళు పెట్టడంలో తప్పులేదు.
ఇప్పుడు మీకు బాగా
ఒక కారు కొన్నామంటే సరే థౌజండ్ స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ ఉంటే ఓకే ఇది తీసేస్తాం, కరెంట్ ఇంత దాటితే. కానీ మనకు మాత్రం అది వర్తించకూడదు, అది ఎగ్జామ్షన్ రావాలా చేనేతల వరకు. అది నేను పెట్టుండ.
అదే కదా చేనేత వరకే కదా మనకు ఇరవై నాలుగు వేలు కానీ అందునే వచ్చింది. నాకు యాభై సంవత్సరాలకి ఇచ్చారు.
అవును, కానీ
ఆయన హయాంలో ఇచ్చాడు. ఇక్కడ కూడా ఇచ్చాడు, ఇచ్చాడు.
మొదట్లో అందరినీ గుర్తించి ఇచ్చేసేయండి అన్నారు. కిందే ఉంటారు. అప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూడటం మొదలు పెట్టారు. కట్ చేయాలని కాదు, స్థితిమంతులు కదా, ఇంకా వెనక మంది ఇంకా వెనక ఉండారు అన్నట్టు. ఇప్పుడు పెన్షన్ దేశంలోనే మనం ఇచ్చే పెన్షను ఇంకెక్కడా లేదు, మనం ఇచ్చే అమౌంట్ ఇంకెక్కడా లేదు. అంత అమౌంట్ ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నాం ఈ నెల నుంచి మూడు వేలు. మొదట ఆయన ఇచ్చిన మాట ప్రకారం మూడు వేలు ఇస్తున్నాం. ఇల్లు కానీ కరెంటు కానీ చేనేతలకు వర్తించకూడదు. అది నేను పెట్టుండ, అది అది నేను లెటర్ పెట్టున్నాను. నేను నా సైడ్ నుంచి నేను ఫైట్ చేస్తా. నేను ఇప్పుడు వచ్చాను కాబట్టి నేను ఫైట్ చేస్తా, తప్పకుండా చేస్తానమ్మా. మంచిగా మంచిగా చేస్తా. సరే అమ్మా, ఎప్పుడు బయట రాని వాళ్ళు
ఏంటంటే
అవును అడగాల.
అయ్యో మనసులో ఉండింది.
నాకు అవకాశం
ఇదే విధంగా తిరిగాడు నాయన. మేము అక్కడ పల్లీలో ఉన్నాం, ఉన్నాం, పెరిగింది సాలీదే.
పల్లీలో ఓకే,
ఇల్లు ఇదే విధంగా తిరిగాడు. అనుకుంటుంది, అర్థం అవుద్ది కొందరికి, తెలియదు. అంటే ఒకటే అట్లగా అట్ట కాదమ్మా, అది కాదు, నొకంగానే అన్నీ వచ్చేస్తాయి. అది వచ్చింది ఎందుకు వచ్చిందబ్బా, వేరే దగ్గరలో కూడా మేమేం చెప్తామంటే కొంచెం చూడండి ఎక్కడ ఫ్యాన్, కొన్ని దగ్గరలో మీటర్లు కూడా మార్చామమ్మా. ఆహా ఏసీ ఉందా అందుకని అయి ఉంటుందిలే అని అది చూసి పోవటమే కానీ
కాలుతుంది వాస్తవం. అది లెటర్ పెట్టాను, నా నా ఫైట్ నేను చేస్తా, డెఫినెట్గా సాధిస్తా కూడా.
అప్పుడు మీరు మా చేనేతలకి అదే కదా మెయిన్.
అవును చేస్తానమ్మా, సరే ఉంటా. లేదు ఇది కొంచెం సవారీ గుంటలాగా ఉంది అక్కడ కూడా, ఆ పక్క ఇటు ఈ పక్క ఇటు వర్షం పడ్డప్పుడంతా ఆగిపోతుంది. ఆ సవారీ గుంటలో కూడా ఇదే, అది ఈ రోజుకి అయిపోద్ది.
మామూలు వాటర్ వస్తున్నా కానీ తాగే నీళ్ళు సరిగ్గా రావటం లేదు సార్.
కదా, అది డైరెక్ట్
అవి అప్పుడు వేస్తున్నారు, ఇప్పుడు రావటం వల్ల నీళ్ళకి వెళ్ళేమో తాగే నీళ్ళకి ఇబ్బంది.
మామూలు నీళ్ళు బాగా బాగా వస్తున్నాయి సార్, సఫిషియెంట్గా డ్రింకింగ్ వాటర్.
అది అబ్బాయి దగ్గర నుంచి హైట్ లేపితేనే
ఎప్పటి నుంచో మేడం గారు కూడా మేడం గారు వచ్చారు,
కౌన్సిలర్ ఉన్నారు, చైర్మన్ ఉన్నారు. కమిషనర్ పెట్టాం, కమిషనర్ ఏం చేస్తాడు?
అన్ని అన్ని వార్డులో వర్క్ ముందే అయిపోయినాయి, మా వార్డులకేమో నిలిచిపోయినాయి. అన్ని వార్డులో వర్కులు చేసుకున్నారు, మా వార్డుకేమో అసలు
ఆపేస్తున్నారు.
మీరు గట్టిగా అడగాల్సింది ఎవరిని?
అదే అన్ని వార్డులో అన్ని వార్డులో చేసుకున్నారు వర్క్.
ఏం లేదు, అంటే లేదనేది తప్పు, అది కరెక్ట్ కాదు. అక్కడ జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది. ఇరవై లక్షలు ఉన్నది అప్పుడు సీఎం గారు వచ్చారు కదా, మీ అందరి ఆహ్వానం మీ స్వాగతం ఆయనకి నచ్చి యాభై లక్షలు ఇచ్చాడు ఒక్కొక్క వార్డుకి. సో ఆ డబ్బులు మా ప్రతి ఒక్కరికి అయ్యే డబ్బులు, అందుకని అన్ని దగ్గరలో పనులు జరుగుతున్నాయి.
ఎట్నో చేయండి సార్,
ఇది చేస్తాం.
వీధిలో ప్రతి ఒక్కరు
హైట్ హైట్ పెరగాల, అక్కడి నుంచి ఆడ దాకా హైట్ పెరగాల, అప్పుడు ఇక్కడ ఉండవు.
పడిపోతున్నారు, బ్యాగులు వేసుకొని పడిపోతున్నారు దారి. మా
అది చేయండి నుంచి కూడా మా నాన్నతరం నుంచి కూడా మీ నాన్నగారికి అమ్మగారికి సేవ చేసిన వాళ్ళమే మేము.
లేదు, చేయిస్తాం తప్పకుండా. ఉంటాను. సో నా నాకు అవకాశం ఏంటి సార్?
ఇస్తాం సార్, ఎందుకేమో మా నాన్న అడగండి దిలీబాబు గారిని.
అలాగే.
మా ఫ్యామిలీ మీకు ఎంతో సహాయం చేస్తున్నారు.
అలాగే.
మా నాన్న అయితే ఎప్పుడు మా నాన్నగారికి అనుకూలము.
తప్పకుండా ఉంటా, నేను చేస్తాను.
అమ్మగారికి.